Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలి. అలానే ఎండుమిర్చి ఒక 5-6 వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, కొంచెం ఇవన్నీ మొత్తం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని కలుపుకొని ఒక 5-6 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండానే చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. మనం ముందుగా ఎండుమిర్చి వేసుకున్నాం కదా, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 5-6 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే బెండకాయ ఫ్రై కంప్లీట్గా అయిపోయింది. లాస్ట్గా 1 టీ స్పూన్ పచ్చి కొబ్బరి, హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేయడం వల్ల అయితే బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.